maggi ని ఎప్పుడు ఒకేలా తినాలంటే ఎవరికైనా బోర్ కొట్టేస్తుంది కదా. సో అందుకనే ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇలా maggi లోకి ఉల్లిపాయల్ని నంచుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నూనె, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసుకొని టమాటాలని కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మీడియం గ్లాస్తో ఒకటిన్నర నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసి నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు రెండు టెన్ రూపీస్వి maggi ప్యాకెట్స్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే maggi masala పొడిని కూడా వేసుకొని ఇందులో ఉండే నీళ్ళంతా కూడా ఇంకిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మీకు కొంచెం జ్యూసీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని, నాకు కొంచెం డ్రైగా ఉంటే ఇష్టం అండి. సో ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే maggi masala రెడీ. ఇలా ఉల్లిపాయల్ని నంచుకొని తింటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.